తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృత్తికి సంబంధించిన విషయాలలో కొత్త ఆలోచన చేస్తారు. మీ యొక్క మీ దగ్గర వర్క్ చేసే వ్యక్తుల దగ్గర కానీ, లేకపోతే మీ యొక్క వ్యాపార సంస్థల్లో, లేకపోతే మీరు ఎక్కడ పనిచేస్తున్నా మొత్తానికి వృత్తికి సంబంధించిన విషయాల మీద వాటి సంబంధించిన ఖర్చులు కావచ్చు, వాటి సంబంధించిన ఆలోచనలు కొంత అధికంగా ఉండడం, వాటి సంబంధించిన ప్రయాణాలకు కూడా ఆస్కారం ఉండడం. అంటే మీ క్రియేటివిటీని మీరు ఎలా ప్రవేశపెట్టి అది రైటింగ్లో కానీ క్రియేటివిటీలు కానీ ఎలా ప్రవేశపెట్టాలనే విషయంలో కానీ చక్కటి ఆలోచనలు చేస్తారు. వాటిని ఎలా మీరు అడ్మినిస్ట్రేషన్ రూపంలో ఎలా మనం చెయ్యాలి అన్న విషయంలో కూడా కొత్త నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు పెడతారు.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆశించిన లాభాలని పొందడానికి అనుకూలమైన సమయంగా చెప్పొచ్చు. పెద్దల సహకారం, పెద్దల దీవెనలు ఉంటాయి. ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసే వారికి అనుకూలమైన సమయంగా కూడా మనం భావించవచ్చు. అలాగే వృత్తిపరమైన విషయాల్లో కూడా మంచి నిర్ణయాలు, ఆలోచనలు వాటిని అమల్లోకి పెట్టడం దానికి అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా కొత్త వ్యాపారాలు చేయడానికి కానీ, లేకపోతే ఆల్రెడీ మీకున్న వ్యాపారాన్ని విస్తరించే ధోరణిలో మీకు వచ్చే ఆలోచనలకు కానీ మంచి అవకాశం ఉన్న రోజుగా కూడా మనం దీన్ని భావించవచ్చు. అలాగే దాంతోపాటుగా విద్యా సంబంధమైన విషయాలు కావచ్చు, తండ్రికి సంబంధించిన విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా వరకు అంటే ఆర్థిక విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ ధనుసు రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద చాలా ఎక్కువ ఫోకస్ చేసుకుంటూ ముందుకు పెడతారు. అంటే వృత్తిపరంగా కొత్త మార్పుల కొరకు ప్రయత్నాలు చేస్తారు. అది వృత్తే కాకుండా మీ వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కూడా నూతన ప్రణాళికలు ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. జీవిత భాగస్వామితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు చేస్తూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది మనం ఒకటి ఒకటి గమనించవచ్చు. అలాగే దాంతోపాటుగా దూర ప్రదేశాలలో మీరు ఏదైనా మీ వ్యాపార విస్తరణ కోసం కొత్త ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం, దానికి మీరు మ్యాన్ పవర్ అంటే మీకు ఒక మంచి సర్కిల్ని పెంచుకోవడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారంటే వాళ్ళ వాళ్ళ ద్వారా మీ పనిని నెట్వర్కింగ్ పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. ఆ విషయంలో మీ కుటుంబ సభ్యులు వారి సంబంధించిన మిత్రులతో కూడా కలిపి చర్చించి మీరు ఎలా డెవలప్ చేసుకుంటే ముందుకు పెడతారు, ఆల్రెడీ మీకున్న వ్యాపారాన్ని కానీ లేకపోతే ఆల్రెడీ మీ ఫ్యామిలీ వ్యాపారం అంటే ఏదైనా ఉంటే దానికి సంబంధించి ఎలా మనం ముందుకు వెళ్ళాలని కుటుంబ సభ్యులతో కలిపి మంచి చర్చలు చేస్తూ ముందుకు వెళ్ళడానికి ఆర్థిక సంబంధమైన విషయాల్లో నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు.